నమస్కారం గురువుగారు. జ్యోతిష్యానికి జాతకానికి సంబంధం ఏంటి? అవి రెండు వేరు వేరా? ఇప్పుడు మాకు తెలిసిన వరకైతే జ్యోతిష్యము జాతకము ఒకటే అని మేము అనుకుంటున్నాము. అంటే అవి ఒకటా వేరా, తేడా ఏంటి?
మీ ప్రశ్నలోనే సమాధానం. జ్యోతిష్యుడు జ్యోతిష్యం, జాతకుడు
జాతకం.
జాతకం. విశ్వవిద్యాలయాల్లో ఎంఏ ఆస్ట్రాలజీ పట్టా పుచ్చుకొని ఈ రోజున ప్రతి 1000 మందికి ఒక జ్యోతిష్యుడు ఉన్నాడు. భారతదేశంలో, ఇండియాలో సైకాలజిస్టులు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది ఎవరుంటారు?
బాబాలు,
బాబాలు, జ్యోతిష్యులు. ముందు జ్యోతిష్య అవతారం, ఆ తర్వాత బాబాల అవతారం.
తర్వాత
ఒకళ్ళు చండీ పీఠం, ఒకళ్ళు శ్రీదేవి పీఠం, ఒకటి తనిష్క పీఠం, ఇంకా రకరకాల పీఠాలు పెట్టుకుంటారు. ఎవరి పీటలు వాళ్ళవి, ఎవరి కుర్చీలు వాళ్ళవి. కానీ వీళ్ళెవరికి జ్యోతిష్యం మీద అవగాహన ఉండదు. జ్యోతిష్యానికి జాతకానికి అర్థము తెలియని మూర్ఖులు ఉన్నటువంటి జ్యోతిష్యాన్ని మనం చూస్తున్నాం. ఫస్ట్ జాతకం గురించి అడుగు తెలుసుకుందాం. సో జ్యోతిష్యం పక్కన బారేయండి. జాతకం, జాతకుడు, జాతకం. నేడు మీరు తెలుసుకునేటువంటిది జాతకమే కాదు. తెలుగు సంవత్సరాల పేర్లు చాలామందికి తెలియదు. ప్రభవ, విభవ, ధాత, ప్రజోత్పత్తి. మనకు తెలుగు సంవత్సరాలు 60 ఉన్నాయి. ఓకే, ఈ 60 సంవత్సరాలు పేర్లు జంబ్లింగ్ లేకుండా ఒకే ఆర్డర్లో తప్పకుండా చెప్పినటువంటి వారు జ్యోతిష్య రత్న అనే పేరు బిరుదివ్వచ్చు మనం. వారికి ఒక అథెంటిక్ మొత్తం స్టాంప్ వేసి వీడు మహాజ్యోతిష్యుడు అని చెప్పచ్చు. రావు, తెలియదు. ఫర్ సపోజ్ 1972 జూలై 26వ తేదీ మధ్యాహ్నం 1:30 గంటలకు హైదరాబాద్లో పుట్టానండి అని చెబుతాడు. అప్పుడు వెంటనే వీళ్ళు ఏం చేస్తారు, ఒక ల్యాప్టాప్ ఓపెన్ చేసి మీ పేరు చెప్పండి, మీరు ఆడా మగ అడిగి, ఆహా మీ పూర్తి పేరు ఇదేనా ఇంకేదైనా ఉందా, ఏ తారీఖున పుట్టారు, ఏ నెలలో పుట్టారు, ఎక్కడ పుట్టారు, ఉదయం పుట్టారా, సాయంత్రం పుట్టారా, పగలు పుట్టారా, అర్ధరాత్రి పుట్టారా అని ఆ వచ్చిన వాడిని మానసికంగా వాళ్ళ అండలో తీసుకొని ఒక్కసారి నాకు డేటా ఓపెన్ అవుతుందన్నమాట. ఈ లోపంతా చెప్పండి, మీరు ఎందుకు వచ్చారు, ఏ పని మీద వచ్చారు, ఏమడుతాడు, ఎందుకు వచ్చారు,
ఏం పని మీద,
ఇంకో క్వశ్చన్ వేస్తాడు మూడోది, మీ సమస్య ఏంటి.
సమయం.
బాగా ప్రేక్షకులారా అర్థం చేసుకోండి. మీరు జ్యోతిష్యుని కలిసినప్పుడు మీ జన్మ వివరాలు తెలుసుకొని మీరు ఎందుకు వచ్చారు, ఏ పని మీద వచ్చారు, మీ సమస్య ఏంటి అని ఆయన అడుక్కుంటే మీరు మా అమ్మాయికి పెళ్లి కావట్లేదండి, ఏంటో సంబంధాలు వచ్చి వెనక్కి వెళుతున్నాయండి, 4-5 సంబంధాలు దగ్గర దగ్గరికి వచ్చి పోయాయండి, ఒక సంబంధం ఎంగేజ్మెంట్ దాకా వచ్చిపోయిందండి, ఒక సంబంధం పెళ్లిపీటల మీదకి వచ్చి ఆగిపోయిందండి. ఇక ఈయన ఏదో పరిశోధన చేసినట్టు మనకు ఈ మధ్య ఎక్కువగా ఆర్ఆర్ వస్తుంది, మహానటి అంటే ఈ మహానటుడు చక్కగా ఆహాభావాలు ఎట్టుంటాయంటే, చింతామణి నాటకం పేరున్నావా చూడలేదా? ఒకసారి నెట్లోకి వెళ్ళి చింతామణి డ్రామాను కొట్టండి వస్తుంది. అందులో భవానీ శంకరం పాత్ర ఉంటుంది, బిల్వమంగళ పాత్ర ఉంటుంది. ఎంతసేపు ఈయన ఈ కడియాలు సవరించుకొని ఈ ఉంగరాలు లాగి పెట్టుకొని 10 నిమిషాల సేపు ఆలోచించి మీకు పెళ్ళి అయిపోద్ది. ఈసారి ఆగదు. గ్రహాలకు శుక్రుడు బలంగా ఉన్నాడు, కుజుడు బలంగా ఉన్నాడు, మీకు ఈ బస్సు దశ నడుస్తుంది కాబట్టి మీకు వివాహం అవుతుంది 3 నెలల్లో. అయిన వెంటనే మీ వారితో మీరు కాపురానికి వెళ్ళిపోతారు. పెళ్ళైన వాళ్ళు కాపురానికి పోరు. వెళ్ళారా? కరెక్ట్గా మీకు ఈ 2027 మధ్యలో మీకు సంతానం కలుగుతుంది. మీకు ఆడపిల్ల అంటే ఇష్టమా కదా? మగపిల్లడా పుడతాడు. ఈ పుట్టిన పిల్లవాడు అచ్చం తల్లి పురుగులో పుడతాడు. ఈ పిల్లవాడికి మంచి విద్య, మంచి స్కూల్ చదివించండి, వాడికి మంచి విద్య వస్తుంది. ఈ జాతకం ప్రకారం నీ కొడుకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం, విదేశాల్లో పోయే అవకాశం కూడా ఉంటుంది. మళ్ళీ వాడికి పెళ్ళి అవుతుంది, వాడికి పిల్లలు పుడతారు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? పెళ్లి కాలేదురా మొర్రోని ఈడు పోతే ఈడి కొడుకు పెళ్లి చేస్తాడు. ఇక ఎప్పుడైతే నీకు ఊకదంపుడు ఉయ్యాలెక్కిస్తున్నాడో బాగా చెప్పారు. అయినా ఇక్కడ చిన్న లోపం కనపడుతుంది, దీన్ని పరిహారాలు చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఈ చేతికి బొంగరం పెట్టుకో, ఈ ఉంగరం పెట్టుకో, ఈ రాయి పెట్టుకో, ఈ మాల వేసుకో, అద్భుతంగా ఉంటుంది. చివరికి మొత్తం వాడు ఎందుకు వచ్చాడో మర్చిపోయేట్టు చేస్తారు. అంటే జ్యోతిష్యుడు అడుక్కుంటే, I mean ప్రశ్న వేస్తే సమాధానం వచ్చిందంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్. చెప్పేది జాతకం కాదు, దానికి అందమైన ప్రశ్నాశాస్త్రం అంటారు. మీరు చెప్పలేరమ్మా పెళ్ళి అవుతుందా కాదా అని? చెప్పలేరా? పెళ్ళైతే పిల్లలు పుడతారుగా, పిల్లలు చదివించుకుంటాంగా, వాళ్ళని పెళ్లి చేస్తాంగా, వాళ్ళకి పిల్లలు పుడతారుగా. ఇది జాతకమా జ్యోతిష్యమా? అసలు జాతకం అంటే ఏంటి? ఇప్పుడు నాకు డేట్ ఆఫ్ బర్త్ చెప్పా, 1972 జూలై 27వ తారీఖు మధ్యాహ్నం 1:30కి హైదరాబాద్లో పుట్టాడు. ఎనఫ్. పరిధావినామ సంవత్సరం, జ్యేష్ఠ అమావాస్య వచ్చేసింది, ఆదివారం, గురువారం అయిపోయా. వెంటనే గ్రహస్థానాలు, తులాలగ్నంలో పుట్టాడు, లగ్నం నుంచి 3వ స్థానంలో గురుడు ఉన్నాడు, మకరలో చంద్రరాహువులు ఉన్నారు, వృషభంలో శని ఉన్నాడు, మిథునంలో శుక్రున్నాడు, మిగిలిన గ్రహాలు మొత్తం సింహంలో ఉన్నాయి. అయిపోయాయి జాతకం. అంటే తెలుగు సంవత్సరం పోని పరిధా వినామ సంవత్సరం ఆషాఢ బహుళ పాడ్యమి ధనుష 1వ పాదంలో మగాయి పుట్టాడు అని అనుకోండి, సచ్చిందో గొర్రె ఇక్కడ. పరిధావినామ సంవత్సరం ఆషాఢ బహుళ పాడ్యమి ధనిష్ట నక్షత్రం 1వ పాదంలో మా అబ్బాయి పుట్టాడండి హైదరాబాద్లో అని చెప్పాడు అనుకోండి, ఈ గొర్రె చచ్చిందే. ఇక్కడ డేటా ఉండదుగా, ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉండదు. కాబట్టి ఇక్కడ జాతకము అంటే అడుక్కోకుండా చెప్పేది జాతకం. జాతకుడి యొక్క మైండ్లో ఏముందో గ్రహించబడేటువంటిది, ఊహించబడేటువంటిది జాతకం. అది జాతకం అంటే వ్యక్తిగతమైనదే. జాతకానికి జ్యోతిష్యానికి సంబంధం లేదు. వ్యక్తిగత జాతకాన్ని చెప్పేదాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి యొక్క ఫలితాన్ని చెప్పేదాన్ని ఏమంటారు? జాతకం.
జాతకం.
అర్థమైందా? ఇది అందరికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సెకండ్ పార్ట్ జ్యోతిష్యం.
జ్యోతిష్యం.
ఈ జ్యోతిష్యం అనేటువంటిది ప్రకృతికి సంబంధమైనది. ప్రకృతికి సంబంధమైనది, రాజులకు సంబంధమైనది, రాజ్యాన్ని పరిపాలించేటువంటి ప్రభువులకు సంబంధించినటువంటి, ఆయా రాజ్యాలకు సంబంధమైనటువంటి రాజుల యొక్క భవిష్యత్తును నిర్ణయించేటువంటిది జ్యోతిష్యం. అంగ, వంగ, కళింగ, కాశ్మీర, కాంభోజ, సౌరాష్ట్ర, మహారాష్ట్ర, మగధ, మాళవ, నేపాళ, కేరళ, చోళ, పాంచాల, గౌళ, కుకుర, కుర్ర, గంధర్వ, విదేహ, విదర్భ, ఇట్లా మనకు 57 రాజ్యాలు ఉన్నాయి. ఆ 57 రాజ్యాలకు సంబంధించిన రాజులు, వారి పరిపాలనా విధానం మీద, ప్రకృతి భూకంపాలు, ఉత్పాతాలు, అగ్నిపర్వతాలు పేలడం, సముద్రంలో అల్లకల్లోలంగా ఉండడం, సునామీలు రావడం, ప్రకృతి వంటి విస్ఫోటనాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు, ముహూర్త నిర్ణయాలు, దేశ కాలమాన పరిస్థితులు, వీటన్నిటిని గురించి ఆకళింపు చేసుకుని ఒక శాస్త్రంగా తయారు చేయబడిన మేధిని జ్యోతిష్యానికి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు జాతకం చెప్పేవాడిని ఏమనాలి? ఇది చెప్పేవాడిని ఏమనాలి? జాతకం చెప్పేవాడిని సిద్ధాంతి అనాలి. జాతకం చెప్పేవాడిని
సిద్ధాంతి.
సిద్ధాంతి అనాలి. ప్రకృతి సంబంధమైన ప్రకృతిలో వచ్చే మార్పుల గురించి, రాజుల గురించి, రాజుల యొక్క పాలనల గురించి, వాళ్ళ స్థిర అస్థిరత్వాల గురించి, ప్రపంచాన్ని గురించి ప్రెడిక్ట్ చేసేవాడు ఏమంటారంటే జ్యోతిష్య శాస్త్రవేత్త అంటారు.
జ్యోతిష్.
అందరూ శాస్త్రవేత్తలే. కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో ఎప్పుడైతే పుస్తక పరిజ్ఞానం, గ్రంథ పరిశీలన, గ్రంథ పఠనం, ఎప్పుడు చెప్పాలో ఏ సమయం చెప్పాలో ఒక కాల నిర్ణయం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఆన్లైన్లో డబ్బులు వేయించుకోవడం, చెప్పడం, అర్ధరాత్రి అయినా సరే, అది ఇలా తయారైంది. కాబట్టి పార్వతీదేవి యొక్క శాపంతో కలియుగంలో జ్యోతిష సిద్ధాంతులు చెప్పేటువంటి జాతకాల్లో 100కి 10 మాత్రమే కరెక్ట్ అవుతాయి, మిగిలినవి ఏవి కరెక్ట్ కావు అని జ్యోతిష్య శాస్త్రానికి, జ్యోతిష్య సిద్ధాంతులకు పార్వతీదేవి శాపం ఇచ్చింది. కాబట్టి ఈ కలియుగంలో జ్యోతిష్యం వాళ్ళు 10 తురుపు ముక్కలు కొడితే 4 ముక్కలు కరెక్ట్గా పేలితే దానివల్ల అద్భుతం. వాళ్ళు ఇడిపోతారంటే వాళ్ళు ఇడిపోయారు కాబట్టి ఆయన తోపు, విడిపోలేదు కాబట్టి తురుము. దానికి మెగా జ్యోతిష్యం, స్టార్ జ్యోతిష్యం, పవర్ జ్యోతిష్యం, ఇక వాళ్ళే వాళ్ళకి వాళ్ళే ట్యాక్స్ తగిలించుకొని సమాజంలో చలామణి అవుతున్న వాళ్ళందరికీ ఈ వీడియో చెంపపెట్టలాంటిది అవుతుంది. జ్యోతిష్యం అంటే ప్రపంచానికి సంబంధించింది, జాతకం అంటే వ్యక్తికి సంబంధించింది.
వ్యక్తిగత.
ప్రపంచాన్ని చెప్పేవాడు జ్యోతిష్య శాస్త్రవేత్త, జాతకం చెప్పేవాడు సిద్ధాంతి, పంచాంగ రాసేవాడు పంచాంగకర్త.